Welcome to A T V news Telugu. ఇక గుంటూరు జిల్లాలో పార్టీల బలాబలాలేంటి, దాంట్లో ఏ ఏ పార్టీ అభ్యర్థులు గెలవబోతున్నారు, ఎవరెవరు గెలవబోతున్నారు అనేది ఒకసారి చూసినట్టయితే గుంటూరు జిల్లాలో ఉన్న పదిహేడు మొత్తం పదిహేడు నియోజకవర్గాల్లో మొత్తం వైసీపీ ఎనిమిది, టీడీపీ తొమ్మిది స్థానాలను గెలిచే అవకాశం అయితే కనిపిస్తోంది. ఇక్కడ మొదటగా మంగళగిరి నియోజకవర్గంలో టీడీపీ ఖాతాలోకి మంగళగిరి నుంచి నారా లోకేష్ టీడీపీ అభ్యర్థిగా గెలిచే అవకాశం కనిపిస్తోంది. తరువాత తెనాలి స్థానం, ఇది జనసేన నుంచి జనసేన అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాదెండ్ల మనోహర్ విజయం సాధించే అవకాశం కనిపిస్తోంది. తరువాత గుంటూరు వెస్ట్, గుంటూరు వెస్ట్ కూడా టీడీపీ ఖాతాలోకే వెళ్తుంది. అక్కడి నుంచి పిడుగురాళ్ల మాధవి విజయం సాధించే అవకాశం కనిపిస్తోంది. తరువాత పెదకూరపాడు, పెదకూరపాడు వైసీపీ ఖాతాలోకి వెళ్తుంది. అక్కడ నంబూరి శంకర్రావు వైసీపీ అభ్యర్థిగా విజయం సాధించే అవకాశం అయితే కనిపిస్తోంది. తరువాత నియోజకవర్గం తాటికొండ, తాటికొండ నియోజకవర్గంలో కూడా వైసీపీ విజయం సాధించే అవకాశం కనిపిస్తోంది. ఇక్కడ మేకపాటి సుచరిత విజయం సాధించే అవకాశం ఉంది. తరువాత పొన్నూరు, పొన్నూరు నియోజకవర్గం విషయానికి వస్తే ఇక్కడ పొన్నూరు టీడీపీ ఖాతాలోకి వెళ్తుంది. ఇది ధూళిపాళ నరేంద్ర టీడీపీ నుంచి విజయం సాధించే అవకాశం అయితే కనిపిస్తోంది. తరువాత వేమూరు, వేమూరు వైసీపీ ఖాతాలోకి వస్తుంది. ఇక్కడి నుంచి వైసీపీ తరఫున పోటీ చేస్తున్న అశోక్ కుమార్ విజయం సాధించే అవకాశం అయితే కనిపిస్తోంది. రేపల్లె నియోజకవర్గం నుంచి చూసినట్టయితే రేపల్లె టీడీపీ ఖాతాలోకి వెళ్తోంది. టీడీపీ నుంచి పోటీ చేస్తున్న అనగాని సత్యప్రసాద్ విజయం సాధించే అవకాశం కనిపిస్తోంది. మరో నియోజకవర్గం బాపట్ల, బాపట్ల నియోజకవర్గం కూడా వైసీపీ ఖాతాలోకి వెళ్తుంది. ఇక్కడ వైసీపీ నుంచి పోటీ చేస్తున్న కోన రఘు రఘుపతి విజయావకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇక మరో నియోజకవర్గం పత్తిపాడు, పత్తిపాడు నియోజకవర్గంలో టీడీపీ ఖాతాలో పడే అవకాశం కనిపిస్తుంది. దాంట్లో బూర్ల రామాంజనేయులు టీడీపీ నుంచి విజయం సాధించే అవకాశం అయితే ఉంది. ఇక మరో నియోజకవర్గం గుంటూరు సిటీ, అంటే గుంటూరు అర్బన్ విషయానికి వస్తే అది వైసీపీ ఖాతాలో పడే అవకాశం ఉంది. ఇక్కడి నుంచి నూరి ఫాతిమా వైసీపీ నుంచి గెలిచే అవకాశం కనిపిస్తుంది. తరువాత చిలకలూరుపేట, చిలకలూరుపేట టీడీపీ ఖాతాలో పడే అవకాశం కనిపిస్తుంది. ఇక్కడి నుంచి పత్తిపాటి పుల్లారావు టీడీపీ అభ్యర్థిగా గెలిచే అవకాశం అయితే కనిపిస్తుంది. నర్సరావుపేట, నర్సరావుపేట కూడా వైసీపీ ఖాతాలోకి వెళ్తుంది. నర్సరావుపేట నుంచి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి వైసీపీ అభ్యర్థిగా గెలిచే అవకాశం అయితే మనకి స్పష్టంగా తెలుస్తోంది. మరో నియోజకవర్గం సత్తెనపల్లి, సత్తెనపల్లిలో కూడా టీడీపీ అభ్యర్థి విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది. టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కన్నా లక్ష్మీనారాయణ ఇక్కడి నుంచి విజయం సాధించే అవకాశం అయితే కనిపి ఉంది. వినుకొండ నియోజకవర్గం గురించి చూసినట్టయితే వినుకొండలో కూడా వైసీపీ విజయం సాధిస్తోంది. ఇక్కడ బొల్లా బ్రహ్మనాయుడు వైసీపీ నుంచి ఇక్కడ అభ్యర్థిగా గెలవబోతున్నాడు. తరువాత గురజాల గురజాల నియోజకవర్గం చూసినట్లయితే గురజాల కూడా వైసీపీ ఖాతాలోకే వెళ్తోంది. ఇక్కడ నుంచి కాసు మహేష్ రెడ్డి వైసీపీ నుంచి ఇక్కడ గురజాల నుంచి కూడా గెలవబోయే పరిస్థితి అయితే ఉంది. మరో చివరిగా మాచర్ల నియోజకవర్గం నుంచి చూసినట్టయితే మాచర్ల టీడీపీ ఖాతాలోకి వెళ్లే అవకాశం కనిపిస్తోంది. ఇక్కడ జూలకంటి బ్రహ్మానందరెడ్డి మాచర్లలో టీడీపీ అభ్యర్థిగా విజయం సాధించే అవకాశం ఉంది. మొత్తంగా ఇక్కడ గుంటూరు జిల్లాలో ఉన్న మొత్తం పదిహేడు నియోజకవర్గాల్లో ఎనిమిది స్థానాల్లో వైసీపీ, తొమ్మిది స్థానాల్లో టీడీపీ కూటమి విజయం సాధించే అవకాశం ఉంది. ఇక్కడ ఇది ATV news Telugu యొక్క అంచనా.
ఈ వీడియో మీకు నచ్చితే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.